నేరాల నియంత్రణ, కేసుల దర్యాప్తులో సీసీ కెమెరాలు కీలక పాత్ర పోషిస్తాయన్నారు సిరిసిల్ల ఎస్పీ అఖిల్ మహాజన్. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం ఫజుల్ నగర్ గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా గ్రామస్తులకు ఎస్పీ పలు సూచనలు చేశారు. ప్రతి గ్రామంలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం ఫజుల్ నగర్ గ్రామంలో ఏర్పాటు చేసిన పది సీసీ కెమెరాలను అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిసి జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ప్రారంభించారు. కెమెరాల ఏర్పాటుకు ముందుకొచ్చిన దాత గొడుకు రాజ్ కుమార్ను ఆయన అభినందించారు. అనంతరం ఎస్పీ మాట్లాడుతూ సీసీ కెమెరాలు మనకు భద్రత కల్పిస్తాయన్నారు. సీసీ కెమెరాల సాయంతో ఇటీవల కాలంలో చాలా కేసులు ఛేదించినట్టు తెలిపారు. గ్రామాల్లో సీసీ కెమెరాల ఏర్పాటుకు దాతలు సహకరించాలని కోరారు. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని సూచించారు. తాగి వాహనాలు నడిపితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. యువత వ్యసనాలకు దూరంగా ఉండాలన్నారు. జిల్లాలో మాదక ద్రవ్యాల నిర్మూలన కోసం డి అడిక్షన్ సెంటర్ను ఏర్పాటు చేసినట్టు తెలిపారు. వేధింపులకు గురైన మహిళలు, యువతులు she team, సఖీ సెంటర్ను ఆశ్రయించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో D S P Nagendrachari, C I Srinivas, S I Maruti, ప్రజాప్రతినిధులు, యువకులు, ప్రజలు పాల్గొన్నారు.
ఈ ఊరిలో దొంగతనం చేయకు, ఎందుకంటే ఇక్కడ కెమెరాస్ ఉన్నాయి. కెమెరాస్ ఉంటే వాళ్ళు రాదు, వాళ్ళు పట్టుకుంటారు పోలీస్ వాళ్ళు, మళ్ళీ మనకి బంద్ అవుతుంది. ఇది నేను జరిగేది చెప్తున్నాను. సో మీకు అదే ఒక హెల్ప్ అవుతుంది. అదే సీసీటీవీ కెమెరా అంటే ఒక సీసీటీవీ కెమెరా హండ్రెడ్ పోలీస్ వాళ్ళలాగా ఉంటుంది. ఎప్పుడైనా దానిలో రికార్డింగ్ అవుతుంది. ఏమైనా రాంగ్ పని అయితే దానిలో రికార్డ్ అవుతుంది. ఇంకొక ఇక్కడ చాలా లేడీస్ ఉన్నాయి, మీ అమ్మ నాన్నకి అందరికీ ఆ పాయింట్స్ చెప్పాలి, చెప్పి ఆ మార్పు తీసుకురావాలి. ఇప్పుడు కొంతమంది పిల్లలు ఉన్నారు ఇక్కడ ఇక్కడ ఉన్నారు, వాళ్ళు ఎట్లా వచ్చారు? బైక్లో వచ్చారు. బట్ ఎంతమంది అది హెల్మెట్ తీసుకొచ్చారు? ఎవరు తీసుకురాలేదు. ఎందుకు? ఎందుకంటే వాళ్ళు ఏమంటారు, local లోకల్లో కూడా యాక్సిడెంట్ జరుగుతుంది. నేను ఒక మళ్ళీ ఒక ఉదాహరణ ఇస్తాను. నేను ఇంతకుముందు సిద్దిపేటలో సిక్స్ మంత్స్ చేశాను. ఒక్కొక్క పోలీస్ స్టేషన్లో నా ట్రైనింగ్. ఇప్పుడు.